అమ్మాయి పేరు శృతి. చదువుకుంది ఎంఏ లిటరేచర్. టీచర్ జాబ్ కోసం ప్రయత్నిస్తుంది. వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు. కలర్ వైట్, వెయిట్ యాభై ఐదు కిలోలు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్ట్ పన్నెండు. తనకి ఫాదర్ లేరు. మొత్తంగా ఇంటికి పెద్దవారు వాళ్ళ అమ్మగారే. ఆవిడ కూడా గవర్నమెంట్ జాబే చేస్తున్నారు. వీరు ముగ్గురు అక్క చెల్లెలు కాగా మ్యాచెస్ చూస్తుంది మాత్రం మధ్యలో అమ్మాయికి. అక్కకు పెళ్ళైపోయింది, చెల్లి చదువుకుంటుంది. వీళ్ళ అమ్మగారు చెప్తుంది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే అబ్బాయి అయితే మంచిది అని వాళ్ళ అభిప్రాయం. సాఫ్ట్వేర్ లాంటివి వద్దనుకుంటున్నారు. ఎందుకంటే వేరే దేశాలకు తన కూతుర్ని పంపడం తనకి ఇష్టం లేదు. తన కూతురు ఉద్యోగం చేస్తానంటే ఎటువంటి అభ్యంతరం పెట్టని కుటుంబం అయితే మంచిది అనుకుంటున్నారు. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకపోయినా ప్రైవేట్ స్కూల్లో అయినా టీచర్ గా చేస్తా అంటున్నారు. ఇక వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం. ఉద్యోగం రీత్యా ఎక్కడ సెటిల్ అయినా పర్వాలేదు అంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి మున్నూరు గౌడ్స్. వీళ్ళకి కులం పట్టింపులు అయితే లేవు. ఎటువంటి చెడు అలవాట్లు లేని అబ్బాయి, మంచి కుటుంబం నుంచి వచ్చిన అబ్బాయి అయితే చాలంటున్నారు. అలా అని వాళ్ళ క్యాస్ట్ లో మంచి సంబంధం దొరికినా పర్వాలేదంటారు. డౌరీ విషయంలో ఖచ్చితంగా ఉంటాం అంటున్నారు. అమ్మాయి మంచి కుటుంబంలోకి వెళ్ళి హ్యాపీగా ఉండడమే ముఖ్యమని అంటున్నారు. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.